మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
చెప్పేది ఈ ప్రోగ్రామ్ ఎందుకు అనేది ముందు గమనిద్దాం. ఒక రెండు ముక్కలు చూడండి. నేను చాలాసార్లు స్కూల్ తిరిగినప్పుడు ఒక మాటను అడుగుతుంటానండి, ఎందుకు మనకి చదువు పైన దృష్టి ఎందుకు పెట్టాలి, అసలు చదువు విలువ ఏంటి, చదువు ఉపయోగం ఏంటి, అది అర్థం చేసుకుందాం ముందు. కేవలం ఒక ఉద్యోగానికా, కేవలం ఒక ప్రగతిని పొందడానికా, ఒక కుటుంబాన్ని కొంచెం దారి మార్చడానికా, ఆర్థిక పరిస్థితిని మార్చడానికా, ఏంటి ఉపయోగం అసలు? పూర్తిగా మనం చదువును ముందు ఒక తరం ముందు అనుకుంటే సమాజాన్ని మార్చాలంటే ముందు ఒక విద్యార్థిని మార్చాలనే గమనిక మనకు ఉండేది. ఆ పనిలో మనమంతా ఇప్పుడు సమాజానికి ఒక పునాది వేస్తున్నాం అనేది ముందు గమనిద్దాం. ఇప్పుడు పునాది వేయాలంటే ఆ పునాది ఎంత గట్టిగా ఉంటే దానిపైన వచ్చే బిల్డింగ్ అంత గట్టిగా ఉంటుంది. ఇది మనకు తెలిసింది. గవర్నమెంట్ పాఠశాలని నమ్మని ఎందుకు చెప్తున్నా గమనించండి. ఏ స్కూల్కి వెళ్ళినా సరే, నేను ఒక స్కూల్కి వెళ్ళినప్పుడు మంచి వసతులు కావాలి, హంగులు కావాలి, ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? లేనివి కూడా ఇప్పుడు కట్టిస్తున్నారా లేదా? కట్టిస్తున్నారు. రెండోది టీచర్లు ఉండాలి. సరే, ఖచ్చితంగా ప్రతి టీచర్ ఉండాల్సిన అటెండెన్స్ ఉండేలా కూడా చూసుకుంటూ పోతున్నాం. ఓకే. మూడోది ఏం కావాలి? నేర్పించే పద్ధతి. నేర్పించే పద్ధతి ఇంగ్లీష్లో పెద్ద పదం ఉంది దీనికి, పెడగజీ అంటాం, కానీ నేర్పించే పద్ధతి దాన్ని కూడా ట్రైనింగ్ ఇచ్చుకుంటూ పోతున్నాం. కొత్త కొత్త యంత్రాలను ఉపయోగించుకుంటూ క్లాసులో నేర్పించాలి. పాత అలవాట్లు నేర్పించకూడదు. పిల్లలకి అర్థం అయ్యేలాగా నేర్పించాలి కానీ బట్టి కొట్టడానికి నేర్పించకూడదు. ఒక ఉద్యోగం కేవలం సమాజం నుంచి సపోర్ట్ కావాలి, గవర్నమెంట్ నుంచి సపోర్ట్ కావాలి. జిల్లాకు వచ్చిన తర్వాత ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళ యాన్యువల్ డేకి వీటికి పిలిస్తే మా స్కూల్ మారుతుంది. మా ప్రభుత్వం ఏం మారింది 20 సంవత్సరాలతో? నమ్మకం కొంచెం పోయింది, అది మా బాధ్యత. నమ్మకం, మీ నమ్మకం మళ్ళీ మేము తెచ్చుకోవాలంటే మా బాధ్యత, మేము తెచ్చుకుంటాం. ఆ మాట ఇస్తున్నాను, మేము తెచ్చుకుంటాం నమ్మకం. మీరు తెచ్చుకున్నారు. మీ స్పీకింగ్ స్కిల్స్, లీడర్షిప్ స్కిల్స్ అనేవి పెరిగాయి, పెరిగాయి. అలాగే ఇప్పుడు మీరు ఆలోచించండి ఒకసారి, ఒక్కసారి ఆలోచించి చిన్నొక్కరు ఒక 30 మంది జీవితాన్ని మీరు తాకున్నారు, మార్పు తీసుకొని రావడానికి ప్రయత్నించారు 30 మంది. ఈ 30 మంది మనకు ఒక 10 సంవత్సరాల తర్వాత లీడర్స్ అయితే ఇంకో 30,000 మంది, ఇంకో 30 మంది, ఇంకా దాదాపు ఒక 3 లక్షల నుంచి 4 లక్షలు, అంటే దాదాపు జిల్లాలో ఉన్న యూత్ అందరినీ మనం ఒక 4-5 ఇయర్స్ మొదలైంది. ఎక్కడ ఒక సింగిల్ అడుగుతూనే మొదలైందా? సింగిల్ అడుగుతూ మొదలైందా? ఇటువంటి మార్పు తీసుకొని రావడానికి మీకు ముందు కూడా చాలా అవకాశాలు వస్తాయి. నేను చెప్పబోయేది ఏంటంటే, చిన్న అడుగు చెప్పినా ఆ మాట వినట్లే, ఇక పవర్లెస్ అనే ఫీలింగ్ మనసు నుంచి తీసేయండి. Now you realize the power of your decision. నేను ఒక అడుగు ముందేస్తే ఒక 10 సంవత్సరాల తర్వాత దాని ఇంపాక్ట్ ఎంత ఉంటుంది అనేది గమనించారా? ఇప్పుడు nothing you do will be small in your life. You have all already succeeded. ముందు వచ్చే పనిలో కూడా ఇది గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా నేను చేయగలను, కావాల్సింది ఏంటి, ఫస్ట్ స్టెప్ వేయాలంటే మిగతాదంతా నేను చేసుకుంటాను. ఓకే,
కూడా వక్తలు డిస్కస్ చేసుకోవడం జరిగింది. బడిబాట అనగానే మనం ఇలా వచ్చి అలా వెళ్ళిపోవడం కాకుండా మరి ఎవ్రీడే ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమంలో యాజ్ ఏ పేరెంట్గా మీ యొక్క భాగస్వామ్యం నుంచి మంత్ ఎట్లాగైతే పీటీఎం మీటింగ్స్లో వచ్చి మీ యొక్క సహకారాన్ని అందిస్తారో, అదేవిధంగా ఈ డైలీ 6th to 19th వరకు మనం స్కూల్ పాఠశాలలో నిర్వహించే కార్యక్రమంలో మీ యొక్క వచ్చి మనం డోర్ టు డోర్ సర్వే చేసి పిల్లల యొక్క ఎన్రోల్మెంట్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేద్దాము. మరి ఈరోజు చూసుకున్నట్లయితే మరి డిజిటల్ క్లాసెస్, ఐఎఫ్పి ప్యానల్స్ వీటన్నిటి ద్వారా మనం దూర విద్యలో కూడా ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేసుకోవడంలో కూడా సక్సెస్ఫుల్గా ఉన్నాము.
నేను రస్మిన ఏంజల్ వాళ్ళ డాడీని. మరి ఈ సమ్మర్ క్యాంపు కలెక్టర్ గారు పెట్టారు అని అంటే మా పాపను కూడా పంపించాము. 2 డేస్ ట్రైనింగ్ కూడా చేశారు. ఆ తర్వాత ఇంటికి వచ్చి మరి ఇట్లా ఒక 23 రోజులు క్యాంపు ఉంటుంది, మీ సపోర్ట్ కూడా కావాలి అంటే సరే అమ్మా అని చెప్పాను. చెప్పి మరి పిల్లల్ని కూడా ఇల్లు తిరిగి గ్యాదర్ చేశాము, తల్లిదండ్రులను ఒప్పించాము. పేరెంట్స్ వాళ్ళు ఒప్పుకున్నారు. చాలా మంది, ఒక 30 మంది వరకు వచ్చారు. అంతేకాకుండా మేము హెచ్ఎంని కూడా అడిగాము. అడిగితే వారు కూడా ఒక రూమ్ ఇచ్చారు, తాళం ఇచ్చారు. మరి పిల్లల ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చారు, వాళ్ళ నేమ్స్ కూడా ఇచ్చారు. వాళ్ళ నేమ్స్ పట్టుకొని పిల్లల దగ్గరికి వెళ్ళి అందరినీ గ్యాదర్ చేసి మరి పాప సన కూడా వీళ్ళంతా నలుగురు బ్యాచ్ అన్నమాట. శ్రీవాణి అంటే సార్లు కూడా చెప్పారు, మీరంతా కంబైన్డ్గానే చేయండి అని చెప్పారు. 2 రూములు ఇచ్చారు. వాళ్ళది ఉర్దూ మీడియం కాబట్టి వారు ఒక రూమ్లో చెప్పారు, ఈ ముగ్గురు పిల్లలు ఒక రూమ్లో చెప్పారు. అన్ని యాక్టివిటీస్ వాళ్ళకు పిల్లలకు చెప్తా.
మా ఊరు నాగారం. ఈ సమ్మర్ క్యాంప్ చాలా బాగా నచ్చింది అందరికీ. ఫస్ట్ క్యాంపుకు వెళ్ళగానే prayer, next physical activity, art, craft, తర్వాత డ్యాన్స్, డ్రాయింగ్ ఇవన్నీ బాగా నచ్చాయి. అందుకు ఉండేవారు, ఇంకా ఇంకా ఉండాలనుకున్నాను. కానీ మొన్నటికే లాస్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు సార్కి special thanks.
So I'm from Trinity College. So my experience is కథ అనేది ఒకటి కాన్సెప్ట్ అయితే వచ్చింది, కానీ సెకండ్ డేకి వచ్చే వరకు కొంచెం మాలో చేంజ్ వచ్చింది. సో లాస్ట్ వెళ్ళే అప్పుడు మాలో చేంజ్ అనేది ఇంకా ఇంప్రూవ్ అయింది. మాతో నవ్వుద్ది, ఏదో మా వల్ల మ్యాజిక్ అవుద్ది అని మేము అనుకున్నాం. సో స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసేటప్పుడు కొంచెం ఎఫర్ట్స్ పెట్టాం, అంటే పిల్లల్ని గ్యాదర్ చేయడం, మళ్ళీ పేరెంట్స్ని ఒప్పించడం. సో అవన్నీ ఎఫర్ట్స్ చేసాం. అవన్నీ ఎఫర్ట్స్ చేసిన తర్వాత పేరెంట్స్ కూడా ఓకే అన్నారు, వాళ్ళు పంపిస్తా అన్నారు. We are very happy. వాళ్ళు మా మీద నమ్మకంతో వాళ్ళు పంపించారు వాళ్ళ పిల్లల్ని. సో మేము స్టార్ట్ చేసాం story telling, drawings, other activities. So అన్నీ చెప్పాం. వాళ్ళు మా చాలా యాక్టివిటీస్లో ఫస్ట్ పార్టిసిపేట్ చేయలేదు.
From Trinity college. మరి సమ్మర్ క్యాంప్ స్టార్ట్ అయినాక కొత్తలో చాలా పిల్లలు ఎక్సైట్మెంట్ వచ్చారు. అంతే ఎక్సైట్మెంట్ తోటి కూడా ఆ సమ్మర్ క్యాంప్ ఎండింగ్ అయిపోయింది. కానీ ఏదైతే సమ్మర్ క్యాంప్ ఉన్నదో, మేము ఎప్పుడైతే స్టార్ట్ చేసామో, రెగ్యులర్ రాని స్కూల్ అబ్బాయి కూడా సమ్మర్ క్యాంప్ రెగ్యులర్ వచ్చేసారు. ఏదో నేర్చుకుని ఆశతో వచ్చిండు, ఆనందం వచ్చిండు. కానీ ఆ అబ్బాయి రెగ్యులర్ స్కూల్ సమ్మర్ క్యాంప్ వస్తుంది రావడానికి. నో మ్యామ్, ఇవన్నీ యాక్టివిటీస్ అవన్నీ చేయించడం ఆయనకు అది నచ్చింది అని చెప్పి మేడంతో చెప్పిన, వెల్ డన్, గ్రేట్, చాలా మంచి పని చేస్తున్నాం అని చెప్పి హెచ్ఎం అన్నది.